లాస్ట్ క్లాస్లో మనం rectangular marquee tool, elliptical marquee tool గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు lasso tool, polygonal lasso tool and magnetic lasso tool గురించి ప్రతి ఒక్క దానికి ఉదాహరణ రూపంలో తెలుసుకొని దీన్ని మీరు ప్రాక్టీస్ చేసి మెల్లమెల్లగా నేర్చుకోండి. ప్రాక్టీస్ అనేది ముఖ్యం photoshop కి. ఈ ప్రాక్టీస్ అనేది ఎంత చేస్తే అంత అనేది మనకు హ్యాండ్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. సో ఇలా చూడంగానే అలా రాదండి, మెల్లిమెల్లిగా నేర్చుకోండి. ఓకే, క్లాస్లోకి వెళ్దామా? Welcome back to Nagarjuna info. ఈరోజు ప్రతి ఒక్కటి ఎగ్జాంపుల్తో సహా చూసుకుందాం. ముందుగా క్లాస్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని నేను ఎప్పటి ఎప్పుడు ఇంతవరకు అడగలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు సబ్జెక్ట్ నచ్చితేనే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ముందుగా క్లాస్లోకి వెళ్దాం. మనం first Photoshop C C version open చేసుకుందాం, అది మీకు తెలిసిందే. నెక్స్ట్ వచ్చేసి మనం స్టార్టింగ్ వచ్చేసి ఈ ఫైల్లోకి వెళ్ళి న్యూ అని ప్రెస్ చేసి మనం four into six three hundred D P I ఉంది కదా, దీన్ని ప్రెస్ చేస్తున్నాం. ఇలా డాక్యుమెంట్ రాగానే మనం ఫస్ట్ వచ్చేసి లాజో టూల్ గురించి తెలుసుకుందాం. పైన ఆప్షన్ ఉంది కదా, సెలెక్ట్ చేసుకోండి. దీన్ని ఇలా డయాగ్నల్గా మీకు ఇష్టం వచ్చిన షేప్లో ఇలా డ్రాగ్ చేసుకొని ఇక్కడ లాస్ట్కి విడిచి పెడితే మీకు ఇలా సెలెక్ట్ అవుతుంది ఆ ఏరియా. అలా కాకుండా మీరు ఇలా మీ ఇష్టం వచ్చినట్టు సర్కిల్ రూపంలో కానీ, కొంచెం కార్నర్ ఎడ్జ్లో ఎండింగ్ రూపంలో కానీ ఇలా ఉంచవచ్చు. దాన్ని కంట్రోల్ డి అని ప్రెస్ చేయగానే వెళ్ళిపోతుంది. మళ్ళీ దీన్ని ఒక షేప్ రూపంలో చూపెడుతున్నాను. సర్కిల్ గీసాను, సెలెక్ట్ అయింది. ఇది ప్లస్ అంటే పైన మనం గీస్తే దీనికి అటాచ్డ్, ఇలా గీస్తే ఇది యాడ్ అవుతుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది. ఇది వచ్చేసి మైనస్, దీన్ని మనకు వద్దు అక్కడ దాకా అని కొంచెం కింది దాకా సర్కిల్ ఇట్లా గీస్తే కిందికి వచ్చేస్తుంది. మనకు ఏ ఏరియా వరకు అయితే అవసరం ఉందో ఆ ఏరియాని మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కంట్రోల్ డి కొడితే వెనక్కి వెళ్తుంది. మళ్ళీ ఓపెన్ డాక్యుమెంట్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపెట్టడానికి మీకు ఒక ఇమేజ్ తీసుకుంటున్నాను. ఒక ఇమేజ్ వచ్చేసి ఈ బతుకమ్మ ఇమేజ్ ఉంది కదా, ఓకే, ఇది సెలెక్ట్ చేసుకుందాం. ఓపెన్ కొట్టగానే మనకు ఇలా దీనిలోకి వస్తుంది. కంట్రోల్ ఎస్సి సర్కిల్ ఇలా రింగ్ తిప్పుతుంటే ఇలా జూమ్ అవుతుంది. ఇలా డయాగ్నల్గా ఈ షేప్ బతుకమ్మ అనేది ట్రయాంగిల్ షేప్లో ఉంది. ట్రయాంగిల్లో జస్ట్ మీకు చూపెట్టడానికి చేస్తున్నాను. మీరు ఏదైనా ఆబ్జెక్ట్ కానీ సబ్జెక్ట్ కానీ సెలెక్ట్ చేసేటప్పుడు నీట్గా సెలెక్ట్ చేసుకోండి. కంట్రోల్ జే ప్రెస్ చేయగానే డూప్లికేట్ లేయర్ వస్తుంది. కంట్రోల్ జే అయినా ప్రెస్ చేయొచ్చు, డూప్లికేట్ అయినా తీసుకోవచ్చు.
ఇంకోటి ఇంకొక ఇమేజ్ ఓపెన్ చేసి చూపెడతాను. సో ఇక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, అమ్మాయిది ఓపెన్ చేస్తున్నాను. ఇలా మనకు ఇలా సైడ్కి ఇలా కొంచెం ఎడ్జ్ మంచిగా చూసుకొని మీరు కట్ చేసుకోండి. ఇలా చేస్తే ఇలా లైట్గా డ్రా చేసి కిందికి వచ్చి ఇక్కడ ఎండింగ్లో వదిలేసామనుకోండి, ఇక్కడ ఏరియా సెలెక్ట్ అవుతుంది. మనం వచ్చేసి కంట్రోల్ జే ప్రెస్ చేయగానే డూప్లికేట్ వచ్చింది చూడండి. ఇక్కడ ఇక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇలా ఉంది. కంట్రోల్ జెడ్ అని ప్రెస్ చేయగానే మనకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది. ఇవన్నీ క్లాసెస్, బేసిక్ క్లాసెస్ చెప్తున్నాం. ఓకే, డిలీట్ ఆప్షన్ ప్రెస్ చేస్తున్నాను. ఓకే, ఇది ఒకటి ఎంటర్ అయిందా? Control Z. Okay, ఇది లాస్సో టూల్ యూజ్ చేసి ఇలా డయాగ్నల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. కంట్రోల్ రిఫ్రెష్ చేస్తే వెళ్ళిపోతుంది. ఓకే, మనకి ఇది అవసరం లేదు, ఇది కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం వచ్చేసి పోలిగోనల్ లాస్సో టూల్ గురించి తెలుసుకుందాం. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్ చూపెట్టడానికి ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న వాటిని మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా కిందికి ఇలా ఇలా ఇట్లా ఎండ్ దాకా తీసుకొచ్చి ఇట్లా అక్కడ ఎండింగ్ ఎండింగ్లో జీరో కనబడుతుంది కదా, అక్కడ విడిచిపెడితే ఇలా వస్తుంది. దాన్ని కంట్రోల్ చే ప్రెస్ చేయగానే మనకు డూప్లికేట్ ఎక్కడి వరకు సెలెక్ట్ చేసుకున్నామో అక్కడ వరకు సెలెక్ట్ అయింది. సో దీన్ని ఇలా యూజ్ చేయొచ్చు. అంటే ఇలా చెప్తే మీకు అర్థం కాదు కావచ్చు. మరి దీన్ని ఒక మనం బిల్డింగ్ లాంటి దాన్ని తీసుకొని, ఇక్కడ బిల్డింగ్ ఉంది కదా, ఇది తీసుకొని మనం దీన్ని ఎలా చేయొచ్చో, స్క్వేర్ షేప్ని ఎలా కట్ చే మన సెలెక్ట్ చేసుకోవచ్చో పాలిగానల్ లాసో టూల్తోనే చూద్దాం. ఓకే, ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ క్లిక్ చేయగానే మౌస్లో రైట్ క్లిక్ చేయగానే ఇక్కడ క్లిక్ చేయాలి. కార్నర్ కార్నర్ క్లిక్ చేస్తే అక్కడ సెలెక్ట్ అయిపోతుంది. ప్లస్ ఇట్లా కార్నర్, మళ్ళీ బిల్డింగ్ ఎండింగ్, టాప్, మళ్ళీ మిడిల్, మళ్ళీ రైట్ సైడ్ ఎండ్, మళ్ళీ టాప్లో నుంచి డౌన్కి, డౌన్లో క్లిక్ చేసి ఇలా స్క్వేర్ ఇలా క్లిక్ చేసి ఇక్కడికి వచ్చి ఎండ్ దగ్గర జీరో, ఇక్కడ ఇక్కడ జీరో వచ్చింది చూడండి కింద, ఆ జీరోని సెలెక్ట్ చేసాం అనుకోండి, ఇదంతా సెలెక్ట్ అవుతుంది. దీన్ని మనం కంట్రోల్ చే ప్రెస్ చేయగానే మనకు డూప్లికేట్ వస్తుంది. కింది దాన్ని మినిమైజ్ చేశాను. ఇలా ఇలా చేసుకోవచ్చు. మీరు ఇంకొకటి చూపెడతాను. దీనికి బ్యాక్గ్రౌండ్ స్కై అప్లై చేద్దాం మనం. బిల్డింగ్కి బ్యాక్గ్రౌండ్లో స్కై అప్లై చేస్తే ఎలా ఉంటుంది అనేది చూడండి. ఓకే, ఫుల్ స్క్రీన్ కోసం ఎఫ్ ప్రెస్ చేశాను. మీకు ఇక్కడ కింద కూడా పడుతుంది చూడండి. నేను చేసేది కిందికి ఇలా డ్రాగ్ చేయాలి బ్యాక్గ్రౌండ్ని. ఈ స్కైని మనం డ్రాగ్ చేసాం ఇలా. సో మినిమైజ్ చేస్తే ఓన్లీ స్కై ఉంది, దీన్ని చేస్తే ఇది ఉంది, ఓన్లీ బిల్డింగ్ ఇలా ఉండే మనకు వచ్చే స్కై అప్లై చేసినాక ఇలా అయింది. ఇలా ఇప్పుడు బిల్డింగ్ బ్యాక్గ్రౌండ్ స్కై ఎఫెక్ట్ రూపంలో అట్లా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది తీసేద్దాం. Tab space control open document. First up వచ్చేసి మాగ్నెటిక్ లాసో టూల్ గురించి ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఓపెన్ డాక్యుమెంట్, మాగ్నెటిక్ లాసో టూల్కి కివీ ఫ్రూట్ ఉంది కదా, హాఫ్ ఆఫ్ కట్ చేసింది. దీన్ని ఎగ్జాంపుల్ రూపంలో చూపెడదాం. మనకి ఇక్కడ పైన విడ్త్ వచ్చేసి ఫిఫ్టీ ఉంది, టెన్ పిక్సెల్ పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే టెన్ పిక్సెల్ ఎందుకంటే టెన్ పిక్సెల్ ఉంటే దగ్గర ఇక్కడ ఇలా ఇలా చేస్తున్నామా అలా దగ్గర ఇట్లా దగ్గరగా దగ్గరగా తీసుకెళ్తే మాత్రమే మనం ఎక్కడైతే ఏరియా ఉందో అలా సెలెక్ట్ చేసుకుంటుంది. ఇలా దీన్ని రావాలంటే బ్యాక్ స్పేస్ ప్రెస్ చేసుకుంటూ మౌస్ని బ్యాక్ సైడ్ తీసుకెళ్ళాలి. ఇక్కడ మీకు కింద కూడా కనబడుతుంది back space back space back space అంటూ ఇలా బ్యాక్గ్రౌండ్ అక్కడ ఎండింగ్ దాకా తీసుకోవచ్చు. మీకు మీకు కావాల్సిన ఏరియా సెలెక్ట్ కాలేదని మీకు అనిపిస్తే మీరు అక్కడ దాకా తీసుకెళ్ళి ఇలా లైట్గా చేయండి. నేను ర్యాండమ్గా రఫ్గా చేస్తున్నాను, మీరు నీట్గా చేసుకోవచ్చు మీరు చేసేటప్పుడు. ఓకే, ఇక్కడ కొంచెం పోయింది, మీరు చూస్ చేసుకోండి. ఇలా ఇలా తీసుకొచ్చి ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర జీరో వచ్చింది కదా, అక్కడ వదిలేస్తే ఇలా సెలెక్ట్ అవుతుంది. దాన్ని కంట్రోల్ జే ప్రెస్ చేస్తే మనకు డూప్లికేట్ రైల్ వస్తుంది. అది చూడండి, దీనికి బ్యాక్గ్రౌండ్ ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన కలర్ కానీ ఏదైనా కానీ. ఇది ఆల్ట్ పెట్టి మౌస్లో డ్రాగ్ చేస్తే మీకు ఎన్ని లేయర్స్ అంటే డూప్లికేట్స్ ఎన్ని కావాలన్నా అన్ని చేసుకోవచ్చు. అది మీకు తెలుసు కానీ ఇలా నేను చెప్తున్నాను. ఓకే, కంట్రోల్ జెడ్ బ్యాక్ వెళ్ళింది. సో ఈ పాలి మ్యాగ్నెటిక్ లాసో టూల్ని మనం టెన్ పిక్సెల్ ఉంది కదా, ఫిఫ్టీ పిక్సెల్ పైన విడ్త్ ఫిఫ్టీ పిక్సెల్ చేసి చూపెడతాను. కొంచెం ఇట్లా ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇక్కడ మౌస్ దగ్గర కొంచెం లాంగ్లో పెడుతున్నాను. లాంగ్లో అయినప్పటికీ ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఈ కర్సర్ పాయింట్స్ అబ్జర్వ్ చేసుకుంటున్నాయి చూడండి. టెన్ పిక్సెల్ అయితే దగ్గర దాకా తీసుకెళ్తేనే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది ఫిఫ్టీ పిక్సెల్ పెట్టాం కాబట్టి కొంచెం దూరం చేసుకున్నా కానీ అబ్జర్వ్ చేసుకుంటుంది చూడండి. ఇలా ఇలా వెళ్ళి ఇలా ఇప్పుడు ఇందాక చూపెట్టినట్టే లాస్ట్ వరకు ఇలా సబ్జెక్టు మీకు ఎప్పటి వరకు అయితే ఇది కరెక్ట్ బ్యాక్ స్పేస్ మీరు చేసేటప్పుడు నీట్గా చేసుకోండి. నేను చెప్పడానికి మీకు చూపెట్టడానికి మాత్రమే ఇలా చేస్తున్నాను. ఓకే, ఇలా ఇలా ఇక్కడ ఎండింగ్ పాయింట్ జీరో, ఇక్కడ జీరో వచ్చింది చూడండి, అక్కడ జీరో వదిలిపెడితే మనకు ఇలా సెలెక్ట్ అవుతుంది. కంట్రోల్ జే ప్రెస్ చేయగానే డూప్లికేట్ వస్తుంది. ఇందాక లెక్క దాన్ని ఆల్ట్ పెట్టి అవునా చూడండి బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంది. ఇలా ఆల్ట్ ప్రెస్ చేసి చేసుకోవచ్చు. ఇంకోటి ఓపెన్ డాక్యుమెంట్ తీసుకొని ఒక అమ్మాయిని తీసుకుందాం. ఒక మోడల్ గర్ల్ ఇక్కడ ఒకటి ఉంది. ఫస్ట్ అయితే ఈ బ్యాక్గ్రౌండ్ నేను బ్లర్ చేసి చూపెడతాను. బ్యాక్గ్రౌండ్ ఈ కివీ ఫ్రూట్కి బ్యాక్గ్రౌండ్ బ్లర్ అనేది చేసి బ్యాక్గ్రౌండ్ సెట్ చేస్తాను. ఓకే, photoshop ఎలా అయినా చేసుకోవచ్చు అండి, బ్లర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా నీట్గా ఉండే బ్యాక్గ్రౌండ్స్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను అంత రిస్క్ ఎందుకని చెప్పేసి షార్ట్ కట్లో బ్లర్ చేస్తున్నాను. ఇది కిందికి డ్రాగ్ చేయగానే ఇలా బ్యాక్గ్రౌండ్ కివీ బ్యాక్గ్రౌండ్ అయింది. ఈ ప్లేస్లో బ్రైడల్ కానీ లేకుంటే కపుల్ స్టిల్స్ కానీ ఏమైనా ఉంటే మీరు అలా సెలెక్ట్ చేసుకొని ఫెదర్ ఇచ్చుకొని చేసుకోవచ్చు. ఆల్ ప్రెస్ చేయగానే ఇట్లా డూప్లికేట్ టైప్స్ ఏమైనా వస్తాయి. సో ఒకటి అమ్మాయిని ఇప్పుడు చూపెట్టి ఇందాక చెప్పా కదా, అమ్మాయిని ఇట్లా తీసుకుందాం. తీసుకున్న అమ్మాయిని ఇట్లా సెలెక్ట్ చేసుకొని లాంగ్లో కొంచెం లాంగ్లో పెట్టా, ఫిఫ్టీ పెట్టా కాబట్టి కొంచెం లాంగ్లోకి అట్లా లైట్గా డయాగ్నల్గా కార్నర్ ఎడ్జ్ ఎటు మిస్ కాకుండా చూసుకోండి. ఇలా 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 తీసుకెళ్ళగానే సబ్జెక్ట్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడ సెల అక్కడ వరకు సెలెక్ట్ చేసుకుంటుంది చూడండి. కొంచెం హెయిర్స్ మీదకి వచ్చింది అక్కడ, అయినప్పటికీ మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ లాస్ట్ ఇలా ఎండింగ్ వదిలేయగానే మనకు వచ్చేసి సెలెక్ట్ అయింది. ఈ సబ్జెక్ట్ ఎక్కడి వరకు అయితే అక్కడ సెలెక్ట్ అయింది. కంట్రోల్ జే ప్రెస్ చేయగానే ఓన్లీ అమ్మాయి ఎక్కడి వరకు అవుతుందో అక్కడి వరకు మనకు సెలెక్ట్ అయింది. మూవ్ టూల్ తీసుకుందాం, బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. ఓకే, దీనిలోకి ఇన్సర్ట్ చేద్దాం. ఓకే, బ్యాక్గ్రౌండ్ని కిందికి డ్రాగ్ చేద్దాం. ఓకే, ఇలా duplicate alt alt press control T press చేసి మనము హారిజెంటల్ చేసుకొని దాన్ని ఇలా మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు, ఇలా మినిమైజ్ చేసుకోవచ్చు. ఓకే, దీన్ని డూప్లికేట్ తీసుకుందాం. ఆల్ట్ ప్రెస్ చే ఆల్ట్ ఇది కంట్రోల్ త్రీ హారిజెంటల్. ఇలా మీరు ఆల్బమ్ డిజైనింగ్ చేసేటప్పుడు ఇలా polygonal magnetic lasso tool use చేసి చేసుకోవచ్చు. అందరికీ అర్థమైంది అనుకుంటాను. సో మా యొక్క ఛానల్ని, నా యొక్క వీడియో నచ్చితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మరియు షేర్ చేయండి. మరి కొంతమందికి నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. Thank you for watching. మమ్మల్ని ఇలా ఎప్పటికీ సపోర్ట్ చేయండి.